Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి HMDA and RERA approved venture అయితే చూద్దామని వచ్చేసాము. మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి ముంబై హైవే అనమాట. మనకు జస్ట్ మనకు సంగారెడ్డి నుంచి జస్ట్ ఒక 6-7 కిలోమీటర్లు అవుతుంది. పెద్దాపూర్ దాటంగానే మనకు ORR trip regional ring road ఎక్కడైతే వస్తుందో అక్కడ పెద్దాపూర్ దగ్గర వస్తుందండి. అక్కడి నుంచి జస్ట్ అవుట్ ఆనుకొని అవుట్కట్స్లోనే మనకు హైబింగ్ మన ముంబై హైవే మీదనే ఈ వెంచర్ అయితే ఉంది. ఇది మొత్తం కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కింద డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నారనమాట. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు మొత్తం కూడా. సో ఇది సెంటర్లో కనబడుతున్న రోడ్ వచ్చేసి మనకు 60 80 ఫీట్ రోడ్ అనమాట. సో ఈ 80 ఫీట్ రోడ్డుకి మన సబ్ రోడ్లు వచ్చేసి 40 feet roads, 33 feet roads ఇవన్నీ ఉన్నాయి. మొత్తం డెవలప్మెంట్స్ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ.